Welcome to mega box office. Kannada దర్శకుడు ప్రశాంత్ నీల్ సినిమాల్లో హీరోతో పాటు పలు పాత్రలు ప్రభావం చూపుతుంటాయి. నిడివితో సంబంధం లేకుండా మంచి ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుంటాయి. విలన్ రోల్స్తో పాటు కొన్ని సపోర్టింగ్ రోల్స్ని కూడా చాలా పవర్ఫుల్గా డిజైన్ చేయడంలో ప్రశాంత్ నీల్ స్పెషలిస్ట్ అనే చెప్పుకోవచ్చు. కేజీఎఫ్, సలార్ సినిమాల్లో కొన్ని క్యారెక్టర్స్ను అబ్జర్వ్ చేస్తే మనకు చాలా బాగా అర్థమవుతుంది. ఇప్పుడు ఈ డైరెక్టర్ యంగ్ టైగర్ ఎన్టీఆర్తో చేస్తున్న డ్రాగన్ మూవీలోనూ ఓ పవర్ రోల్ను డిజైన్ చేశారట. అందులో బాలీవుడ్ సీనియర్ స్టార్ నటిస్తున్నట్లు తెలుస్తోంది. రీసెంట్ గా ఓ పాన్ ఇండియా మూవీలో హీరో ఫాదర్ గా అదరగొట్టిన ఆయన ఇప్పుడు ఈ తారక్ సినిమాలో భాగమవుతున్నారట. ఇంతకీ ఎవరా Bollywood star? Let's watch the story.
ఇటీవల వార్ టూ అనే హిందీ ఫిలింతో ఆడియన్స్ ని పలకరించిన జూనియర్ ఎన్టీఆర్ తన తదుపరి సినిమాని ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో చేస్తున్న సంగతి తెలిసిందే. మైత్రి movie మేకర్స్ భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్న ఈ యాక్షన్ ఫిలిం ప్రస్తుతం షూటింగ్ దశలో ఉంది. దీనికి డ్రాగన్ అనే టైటిల్ పరిశీలనలో ఉంది. ఇందులో ఎన్టీఆర్ కి జోడీగా రుక్మిణి వసంత్ హీరోయిన్ గా నటిస్తోంది. అలాగే మలయాళ స్టార్ టోవినో థామస్, బీజు మీనన్ వంటి ప్రముఖ నటీనటులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఇక ఇప్పుడు ఈ లిస్ట్ లో బాలీవుడ్ యాక్టర్ అనిల్ కపూర్ కూడా చేరినట్లు తెలుస్తోంది. డ్రాగన్లో ఓ ఇంపార్టెంట్ రోల్ కోసం movie టీం అనిల్ కపూర్ని సంప్రదించారట. అయితే ఆ రోల్ చేయడానికి ఆయన కూడా ఓకే చెప్పినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ప్రశాంత్ నీల్ సినిమాల్లో హీరోతో పాటు పలు పాత్రలు ప్రభావం చూపుతూ ఉంటాయి. నిడివితో సంబంధం లేకుండా మంచి ఇంపాక్ట్ ని క్రియేట్ చేస్తూ ఉంటాయి. ఆయన డైరెక్ట్ చేసిన కేజీఎఫ్, సలార్ సినిమాలను చూస్తే ఇది మనకు అర్థమవుతుంది. అయితే ఇప్పుడు డ్రాగన్ లో కూడా అనిల్ కపూర్ కోసం ఓ పవర్ఫుల్ రోల్ ని డిజైన్ చేశారట. ఒకవేళ ఈ వార్త నిజమైతే దాదాపు నలభై ఆరేళ్ల తర్వాత అనిల్ కపూర్ తెలుగు చిత్రసీమలోకి తిరిగి అడుగుపెట్టినట్టే అవుతుంది. బాలీవుడ్లో అగ్రనటుడిగా ఎదగక ముందు అనిల్ కపూర్ దర్శకుడు బాపుతో కలిసి పంతొమ్మిది వందల ఎనభైలో వచ్చిన వంశవృక్షం అనే సినిమాలో నటించారు. మళ్లీ ఇంత సుదీర్ఘ విరామం తర్వాత ఆయన తెలుగు సినిమాలోకి రావడం అభిమానుల్లో ఉత్సాహాన్ని పెంచుతోంది. ఇటీవల యానిమల్, ఫైటర్, వార్ టూ వంటి సినిమాల్లో అనిల్ కపూర్ తన నట విశ్వరూపాన్ని చూపించి ప్రేక్షకుల మన్ననలు పొందారు. ముఖ్యంగా యానిమల్లో హీరో ఫాదర్గా ఆయన పోషించిన పాత్రకు దేశవ్యాప్తంగా మంచి పేరొచ్చింది. ఇప్పుడు ఆయన ఎన్టీఆర్ నీల్ మూవీలో ఎంట్రీ ఇస్తే సినిమాపై అంచనాలు రెట్టింపు అవ్వడం గ్యారంటీ. మరి movie టీం నుంచి త్వరలోనే దీనిపై అనౌన్స్మెంట్ వచ్చే ఛాన్స్ ఉంది. ప్రస్తుతం డ్రాగన్ movie షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఇప్పటికే కర్ణాటకలోని కుమ్టాలో ఓ షెడ్యూల్ని పూర్తి చేసుకున్నారు. త్వరలోనే హైదరాబాద్లోని రామోజీ ఫిలిం సిటీలో తదుపరి షెడ్యూల్ని ప్రారంభించుకోనుంది. దీనికోసం భారీ సెట్స్ నిర్మిస్తున్నారు. కోల్కతా బ్యాక్డ్రాప్లో పీరియాడిక్ యాక్షన్ డ్రామాగా ఈ సినిమా సాగనుంది. వచ్చే ఏడాది జూన్ ఇరవై ఐదున డ్రాగన్ వరల్డ్ వైడ్గా థియేటర్స్లో సందడి చేయనుంది.